అందరికీ నమస్కారం అండి. సో మిర్చి ధరలు పెరుగుతాయా లేదా, అలాగే రైతులందరూ కూడా చాలా వరకు అన్న ఎనాలిసిస్ వీడియో తీయండి అసలు ఏంటిదని. సో చూసుకోవచ్చు, ఇది మధిర మార్కెట్ అండి. సో వచ్చేసి మనకి చైనా టర్బైన్లు అనే ఏదైతే వచ్చాయో లారీలు అయితే ఎక్స్పోర్ట్ లారీలు అయితే రావడం జరిగింది. అయితే ప్రధానంగా మిర్చి ధరలు పెరుగుతాయా లేదా, అలాగే మార్కెట్లో సేల్స్ ఏ విధంగా ఉన్నాయి, స్టాక్ ఎంతవరకు ఉంది, అసలు ఏ మార్కెట్ ఎంతవరకు వెళ్ళే అవకాశం అయితే ఉంది, రైతులందరూ కూడా అడుగుతున్నారు. సో దానికి సంబంధించి ఈ యొక్క వీడియోలో ప్రతి ఒక్కరు కూడా ఇవ్వడం జరుగుతుంది. వీడియోని పూర్తిగా చూసినట్లయితే మీకు క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. ప్రధానంగా ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక వ్యాప్తంగా దాదాపుగా 1,50,00,000 టిక్కీలు అయితే ఉన్నాయి. దీంట్లో మనకు వచ్చేసి 30% తేజాలు, అలాగే సీడ్ రకాలు, బ్యాడిగి రకాలు, నాటు రకాలు, ఈ రకాలు అయితే మార్కెట్లో అయితే అధిక మొత్తంలో అయితే ఉండడం జరిగింది. అయితే ప్రధానంగా గుంటూరు వ్యాప్తంగా చూసుకున్నట్టయితే 46 లక్షల వరకు అయితే టిక్కీలు ఏసీలో నిల్వ ఉండడం జరిగింది. అలాగే ఖమ్మం వ్యాప్తంగా చూసుకున్నట్టయితే 18 లక్షలు అయితే ఉన్నాయి. అలాగే వరంగల్ చూసుకున్నట్టయితే 19 లక్షల వరకు అయితే టిక్కీలు ఏసీలో ఉండడం జరిగింది. మధిరలో వచ్చేసి 4 లక్షల వరకు అయితే మార్కెట్లో అయితే ఉండడం జరిగింది. ఈ విధంగా ప్రధాన మార్కెట్లో అయితే స్టాకులు అయితే ఉన్నాయి. అయితే రైతులందరూ అడుగుతున్నారు, అన్న మిర్చి ఎంతవరకు పె సో మొన్న మనం ఒక జూలై 20వ తారీఖు వీడియో తీసి పెట్టడం జరిగింది. అన్న మార్కెట్ వచ్చేసి 16,000 నుంచి 160 నుంచి 180 మధ్యలో తేజ వరకు వెళ్ళే అవకాశం ఉంది. అన్ని రకాలు కూడా ఒక 2,000 గిరాకీ వచ్చే అవకాశం అయితే ఉందని చెప్పడం జరిగింది. అయితే తేజ వచ్చేసి మార్కెట్లో ప్రజెంట్ 155 నుంచి 156 వద్ద అయితే ట్రేడింగ్ అవడం జరుగుతుంది. అంటే 15,600, 15,700 ఈ మధ్య, అంటే డీలక్స్ క్వాలిటీలు, డీసీ క్వాలిటీలు, ఎక్స్పోర్ట్ క్వాలిటీకి కొనుగోలు చేయడం జరుగుతుంది. ఈ విధంగా అయితే స్టాకుల పరిస్థితులు అయితే ఉన్నాయి. ప్రధాన మార్కెట్లో వచ్చేసి తేజ డీలక్స్ క్వాలిటీలు వచ్చేసి 150 పైన ఏసీల వద్ద మార్కెట్ల వద్ద అయితే కొనుగోలు చేయడం జరుగుతుంది. ఆరుమూరు రకాలు వచ్చేసి 13,000 వరకు డీసీ క్వాలిటీ కొనుగోలు చేయడం జరుగుతుంది. సూపర్ డీలక్స్లు, బిఎఫ్లు, సిఎఫ్లు వచ్చేసి 10,000 నుంచి 11,000 వరకు. ఆరుమూరు క్లాసిక్ రెండు ఒక రకాలుగా అయితే సేల్ అవడం జరుగుతుంది. షార్పులు వచ్చేసి బిఎఫ్లు, సిఎఫ్లు ఉంటే 11,000, 12,000 సేల్ అయితే, తేజ సన్నకట్టు ఉన్నట్లయితే 13,500 నుంచి 13,800, 14,000 భర్తీ అయితే రాయడం జరుగుతుంది. ఈ విధంగా మార్కెట్ల వద్ద సేల్స్ ఉన్నాయి. ఇక రోమి 26 1081 341 వచ్చేసి 15,000 వరకు అయితే సేల్ అవడం జరుగుతుంది. భద్రాచలం క్వాలిటీలు, అలాగే కర్నూలు దేవనూరు డీలక్స్లు 145 నుంచి 150 మధ్యలో అయితే సేల్ అవడం జరుగుతుంది. 3355 బ్యాడిగి వచ్చేసి 14,000 వరకు అయితే రావడం జరుగుతుంది. 20435531 కూడా 14,500 వరకు అయితే రాయడం జరుగుతుంది. ఎల్లో చిల్లీ వచ్చేసి 23,000 నుంచి 24,000 మధ్య సేల్ అవడం జరుగుతుంది. ఎల్లో లైట్ వచ్చేసి 16,000 వరకు అయితే సేల్ అవడం జరుగుతుంది. ఇది సేలింగ్ విభాగం. అలాగే అమ్మకాలు ఈ విధంగా మార్కెట్లో అవడం జరుగుతుంది. తేజ తాలు వచ్చేసి 8,500 వరకు అయితే సేల్ అవడం జరుగుతుంది. సీడ్ తాలు వచ్చేసి 6,500 నుంచి 7,000 మధ్యలో అయితే రాయడం జరుగుతుంది. గర్భాలు పోయిన ఉన్నట్లయితే ఒక 1000 డౌన్ చేసి అయితే మార్కెట్లో అయితే రాయడం జరుగుతుంది. ఈ విధంగా అయితే ఎరుపు రకాలు, తాలు రకాలు అయితే ఒక సేల్స్ అయితే ఉన్నాయి. ప్రధానంగా వచ్చేసి వర్షాలు పడటం వల్ల నాట్లు అనేది మిర్చి తోటలు వేయడం అనేది చేలు బాగా కాకపోవడం వల్ల కొంచెం డిలే అవకాశం ఉంది. కాలం మొత్తం కూడా ఎదురు నడవడం జరుగుతుంది. వర్షాల వల్ల చాలా వరకు అయితే వేయలేదు. ఊళ్ళల్లో వేసినటువంటి ఒక 100 ఎకరం ఉంటే 10 ఎకరాలు, 15,000, 15 ఎకరాలు మాత్రం వేశారు. ఇంకా వేసేది మాత్రం ఇంకా 60 to 70% అయితే వేసి ఉండడం జరిగింది. అయితే రైతులందరూ కూడా వేసినటువంటి ఈ సంవత్సరం వచ్చేసి మిర్చి తక్కువ వేసారండి. పత్తి ఎక్కువ వేసి తర్వాత మొక్కజొన్న వేసుకుంది. ఎందుకంటే మొక్కజొన్న కూడా 2500 మార్కెట్ ఉండడం, పత్తి కూడా అంటే ఈ సంవత్సరం గిరాకీ ఉండడం వల్ల పత్తి వైపు అయితే మళ్ళారు. మిర్చికి రేట్ లేకపోవడం, పెట్టుబడి ఎక్కువగా కావడం, 1.5 లక్షల నుంచి 2 లక్షల మందులు, మందు కట్టల రేట్లు ఎక్కువగా పెరగడం వల్ల రైతులందరూ కూడా పత్తి వేసి మొక్కజొన్న వేసుకుందన్న ఆలోచనలో ఖమ్మం జిల్లా కావచ్చు, అలాగే ఈ యొక్క గుంటూరు జిల్లా, ఈ యొక్క కృష్ణా జిల్లాలో అన్నీ కూడా రైతులందరూ కూడా మళ్ళారు. రాష్ట్ర వ్యాప్తంగా పరిస్థితి కూడా ఆ విధంగానే ఉంది. కర్నూలు జిల్లాలో కూడా ఈ విధంగానే రైతులందరూ కూడా పత్తి వేసి మొక్కజొన్న వేద్దామా లేకపోతే పెసర్లు, బొబ్బర్లు, వేరుశనగ వేసుకుందామని ఆలోచించారు. అలాగే ఒంగోలు నుంచి కూడా మనకి పొగాకు, పసుపు సాగు అయితే ఎక్కువగా చేయడం జరుగుతుంది. వరంగల్ వ్యాప్తం కూడా ఆ విధంగానే అయితే ఉంది. అయితే మనకు వచ్చేసి సాగు అనేది దాదాపుగా 40 నుంచి 50% అయితే పడిపోవడం జరిగింది. సాగు విస్తీర్ణం మూడు రాష్ట్రాల వ్యాప్తంగా 40 to 50% అయితే సాగు పడిపోవడం జరిగింది. దాని కారణంగా అలాగే మందుల కంపెనీలు కూడా ఎక్కువగా ప్రెజర్ చేయడం జరిగింది. జిఎస్టీలు, సెస్ ట్యాక్స్లు కొన్ని కంపెనీలు అన్నీ కూడా గవర్నమెంట్ ఎక్స్పోర్ట్ అథారిటీస్కి కూడా చేయడం జరిగింది. అలాగే మోడీ గారు కూడా చైనా వెళ్ళడం జరిగింది. చైనా వెళ్ళిన తర్వాత ఈ మూమెంట్ అనేది కొనసాగడం జరుగుతుంది. ఫర్దర్గా వచ్చేసి మార్కెట్ వచ్చేసి ఇప్పుడున్న మార్కెట్కి ఇంకొక 2000 నుంచి 2500 వచ్చే అవకాశం అయితే కనబడడం జరుగుతుంది. సో అన్ని రకాలు కూడా 1500 నుంచి 2000 వరకు అయితే కదలడం జరిగింది. అయితే ఈ విధంగా అయితే సేల్స్ మార్కెట్లు అయితే ఉన్నాయి. సో చాలామంది ఎక్స్పోర్ట్లతో, వ్యాపారస్తులతో అందరితో మాట్లాడుతున్న పరిస్థితి అయితే ఆర్డర్లు అయితే కొనసాగడం జరుగుతుంది. మనకు వచ్చేసి అక్టోబర్లో అయితే ఈ యొక్క మహారాష్ట్ర ఎంపీ పంట అయితే వచ్చే అవకాశం ఉంది కాబట్టి అంత లోపల అయితే గిరాకీ కొనసాగితే మాత్రం వచ్చే అవకాశం ఉంది. లేకపోతే ఆ మార్కెట్ అటు నుంచి అరైవల్ స్టార్ట్ అయితే మాత్రం మార్కెట్ స్టడీ చేసే అవకాశం ఉంది. అది 150 చేస్తారా 155 చేస్తారా అనేది మార్కెట్ తర్వాత గురించి ఆలోచించి చెప్దాం. అయితే ఈ విధంగా అయితే సేల్స్ ఉన్నాయి. మార్కెట్ అయితే కొంచెం స్పీడ్గానే ఉంది. అన్ని రకాలు అంటే ఏసీల వద్ద కావచ్చు, మార్కెట్ల వద్ద కావచ్చు, కొంచెం హడావుడిగానే కొనుగోలు చేయడం జరుగుతుంది. అంత ఒక నెల బ్యాగ్ చూసుకున్నట్టయితే అడిగే వాళ్ళు కూడా చాలా వరకు తక్కువ ఉండే, రైతులు కూడా అమ్మని పరిస్థితి అయితే ఉంది. ఇప్పటికి కూడా రైతులు ఆలోచిస్తున్నారు, మార్కెట్ అమ్మాలా వద్దా, ఇది తోటలు వేయడం కోసం లేపారని చాలా మంది రైతులందరూ అడుగుతున్నారు. సో ఈ నెలాఖరు వరకు అయితే మార్కెట్ ఈ విధంగా అయితే కొంచెం గిరాకీగా కొనసాగే అవకాశం అయితే ఉంది. ఈ విధంగా అయితే ప్రధానంగా బంగ్లాదేశ్ పార్టీలు, ఢిల్లీ పార్టీ, నాగ్పూర్ పార్టీలతో ఏసీల వద్ద, మార్కెట్ వద్ద మాట్లాడుతున్నప్పుడైతే వాళ్ళు ఈ విధంగా రేట్లు అయితే పెరిగే అవకాశం ఉందని కూడా తెలియజేయడం జరుగుతుంది. సో వర్షాల వల్ల కూడా కొంచెం మనకు వచ్చేసి మందగించడం జరుగుతుంది. ఎక్స్పోర్ట్ కూడా కొంచెం స్లోగా వెళ్ళడం జరుగుతుంది. అలాగే ఇటు కూడా ఏదైతే ఉందో ఈ వర్షాలు కూడా మన అంటే పేమెంట్లు కానీ వీటన్నిటికి కూడా ఉంటుంది. ఒక రోజు 100 రూపాయలు పెరిగి ఒక రోజు 100 రూపాయలు తగ్గింది జెండాపాటు. ఆ విధంగా మీరు రైతులందరూ కూడా అసలు సంతోషం వచ్చినా ఆపుకోలేరు, దుఃఖం వచ్చినా ఆపుకోలేరు. అట్లా ఒకేసారి అన్న ఇవాళ 100 రూపాయలు తగ్గిందని చికా చికా ఫోన్లు వస్తున్నాయి. రైతులు ఆలోచించండి అండి, మార్కెట్ అనేది అప్ అండ్ డౌన్గా ఉంటుంది. ఒకరోజు మార్కెట్ పెరిగితే ఒకరోజు అప్ అండ్ డౌన్గా ఉంటుంది. ఒక 150 అనేది ఆ విధంగా అది ఎప్పుడూ ఉంటుంది మార్కెట్. ఎందుకంటే క్వాలిటీ బట్టి కూడా, అంటే జెండాపాటు క్వాలిటీ పెట్టినా లేకపోతే మార్కెట్లో వేసిన క్వాలిటీ పెట్టినా కానీ ఒకరోజు డిలక్స్లో వస్తే ఒకరోజు రావు. ఎందుకంటే వర్షం పడ్డప్పుడు ఎవరు ఫోన్ చేయరు. కొన్ని క్వాలిటీ తక్కువ ఉన్న బెస్ట్ క్వాలిటీకి జెండా పాట పెట్టి కొంచెం తగ్గినప్పుడు రైతులందరూ ఫోన్ చేయరు. ఈ విధంగా రైతులు అర్థం చేసుకోండి. ఈ విధంగా అయితే మార్కెట్ల వద్ద అలాగే ఏసీల వద్ద అయితే సేల్స్ ఉన్నాయి. స్టాకుల పరిస్థితులు, ఎక్స్పోర్ట్లు అయితే మనకి చైనా, బంగ్లాదేశ్, థాయిలాండ్, యుఎస్ఏ, అరబ్ కంట్రీస్కి అయితే ఎక్కువగా ఎక్స్పోర్ట్ అయితే మంచిగా స్పీడ్గా వెళ్ళడం జరుగుతుంది. ఈ విధంగా అయితే కొనసాగడం జరుగుతుంది. సో వేసేటువంటి రైతులైనా కానీ ఇప్పుడున్నటువంటి ఎవరు వేయాలనుకున్నా కానీ 18,000 ఉంటే రైతుకైతే గిట్టుబాటు కాదు. ఎందుకంటే మందులు, మందు కట్టలు, వ్యయం ఇవన్నీ పెంచు ఇవన్నీ కలుపుకుంటే రైతుకి కొంచెం మిగిలే అవకాశం అయితే ఉంటుంది. రైతులు ఈ విధంగా ఆలోచించి ముందుకు వెళ్ళడం జరుగుతుంది. ఉంటానండి. సో మార్కెట్ పెరిగే అవకాశం ఉంది కాబట్టి అయితే మా రైతులందరూ కూడా బిఎఫ్లు, సిఎఫ్లు ఏదైతే ఉన్నాయో అవి అమ్ముకుంటే కొంచెం మంచిదండి. ఈ సంవత్సరం క్వాలిటీలు ఏదైనా ఉంటే అది కొంచెం వెయిట్ చేసి ఫర్దర్గా మనం ఆలోచిద్దాం. దాని గురించి కూడా రైతులకి చెప్పడం జరుగుతూ ఉంటుంది. అలాగే ఈ ఏదైతే ఉన్నాయో బిఎఫ్లు, సిఎఫ్లు ఇవి వచ్చేసి మనకి 140 అంటే 12,000 నుంచి 140 వరకు అయితే 142, 143 వరకు కూడా కొనసాగడం జరుగుతుంది. ఆలోచించి క్వాలిటీ చూసి అమ్ముకోండి. గర్భాలు పోయిన ఏసీల దగ్గర చూసి తీసుకోండి. అలాగే ఈ సంవత్సరం ఉన్నటువంటి క్వాలిటీలు 15,000 పై చిలుకగా మీరు కొన్నటువంటి 14,000 కొంటే 15,000 అమ్మినా కానీ సొమ్ములు వచ్చే అవకాశం అయితే ఉంది. డేర్ చేసినట్లయితే కొంచెం ఆలోచించి ఫర్దర్గా ముందుకెళ్ళే అవకాశం అయితే కనబడడం జరుగుతుంది. సో ఉంటానండి, బాయ్. కంటైనర్లు అయితే వచ్చాయి మార్కెట్ల వద్ద, ఏసీల వద్ద అయితే మీరు వెనక చూడొచ్చు.